9వ తారీఖు విడుదలవబోతున్నటువంటి రెండు సినిమాలు, అటు రాజా సాబ్ కావచ్చు, మన శంకర వరప్రసాద్ మూవీస్కి హైకోర్టులో ఊరట లభించింది. ఈ రెండు సినిమాల మూవీస్ ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో నిన్న హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు కూడా ఈరోజు దానిపైన విచారణ జరిపి ప్రభుత్వం వీటిపైన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఏదైతే తెలంగాణ రాష్ట్ర హోం ముఖ్య కార్యదర్శి ఉన్నారో వాళ్లకు వీటిపైన కూడా చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఈ రెండు మూవీస్ అనేవి కూడా భారీ బడ్జెట్ తోటి రావడం జరుగుతుంది. అటు రాజాసాబ్ కావచ్చు, మనశంకర వరప్రసాద్ కావచ్చు. ఈ నిర్మాతలు కూడా భారీ బడ్జెట్ పెట్టిన సమయంలో కూడా టికెట్లు పెంచాలి, ప్రీమియర్ షోలు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా అనుమతి ఇవ్వాలంటూ కూడా వీళ్ళు కోర్టును కోరడం జరిగింది. అయితే గతంలో మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఐబొమ్మ రవి ఇష్యూ వచ్చిందో అప్పుడు కూడా చాలా వరకు మనం చూసాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ సంబంధించినటువంటి ఫిలిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా గతంలో మాట్లాడుతూ ఏవైతే సినిమా సంబంధించిన వారు ఎవరు కూడా టికెట్స్ రేటు పెంచమని కానీ అటు ప్రీమియర్ షోలకు పర్మిషన్ అడగడానికి కానీ మా దగ్గరికి రావద్దంటూ కూడా అప్పుడు చెప్పడం జరిగింది. దాని తర్వాత కూడా కొన్ని మూవీస్ రిలీజ్ అయినప్పటికీ కూడా దీని తర్వాత ప్రీమియర్ షోస్ కావచ్చు, అటు టికెట్స్ రేటు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, అటు కోర్టులు కావచ్చు, ఎక్కడా కూడా అంగీకరించలేదు. అయితే దాని తర్వాత కూడా మనం చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు గతంలో ఏదైతే సింగిల్ బెంచ్ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఆ తీర్పు కూడా కొన్ని మూవీస్ వరకే అంకితం అయిపోయింది. అటు పుష్ప 2 మూవీ తర్వాత నుంచి కూడా ప్రీమియర్ షోస్ అనేవి తెలంగాణలో ఎత్తివేయడం జరిగింది. అటు టికెట్ల పెంపు కూడా అటు ప్రభుత్వం ఒప్పుకోలేదు. అటు అప్పుడు రిలీజ్ అయినటువంటి పుష్ప 2 కావచ్చు, రీసెంట్గా రిలీజ్ అయినటువంటి అఖండ 2 కావచ్చు, మిగతా మూవీస్ ఏవైతే ఉన్నాయో ఓజీ కావచ్చు, ఇవన్నీ కూడా అప్పుడు కోర్టుని ఆశ్రయించిన సమయంలో కూడా వీళ్ళంతా కూడా కోర్టు ప్రభుత్వానికి అప్పగించిన సమయంలో కూడా వీళ్ళు ఏదైతే సినిమాని తీసుకొచ్చారో ఆ సినిమాకి ప్రీమియర్ షోలో కావచ్చు, అటు టికెట్ల పెంపు కావచ్చు, ఎప్పుడు కూడా కోర్టు ఒప్పుకోలేదు. దాని తర్వాత కూడా ఏదైతే అఖండ మూవీ ముఖ్యంగా తీసుకున్నట్లయితే చాలా రోజుల తర్వాత పోస్ట్పోన్ అవుతూ కూడా అఖండ మూవీ రిలీజ్ అయింది. దాని తర్వాత కూడా ప్రీమియర్ షోలకు కూడా తెలంగాణ ప్రభుత్వం ఒప్పుకోలేదు. దాని తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఈ మూవీస్ ఏవైతే ఉన్నాయో ఈ మూవీస్ పైన రెండు మూవీస్ భారీ బడ్జెట్తో వస్తున్నాయి కాబట్టి ఆ నిర్మాతలంతా ఎంత డబ్బు పెట్టామో కనీసం వాటికైనా మాకు తిరిగి రావాలి, టికెట్ల పెంపు కొంచెమైనా పెంచాలి అంటూ కూడా కోర్టును ఆశ్రయించిన సమయంలో కోర్టు ఈ ఏదైతే టికెట్ల పెంపు కావచ్చు, ప్రీమియర్ షోలు కావచ్చు, వీటికి సంబంధించిన దాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. దాని తర్వాత ఇప్పటి వరకు ఉన్నటువంటి ప్రీమియర్ షోలు ఏవైతే ఉన్నాయో మరి ఈ రెండు సినిమాలకు ప్రీమియర్ షోలు కావచ్చు, అటు మిగతా టికెట్ల పెంపు కావచ్చు, దీనిపైన ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది అనేది చూడాలి. ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే వీళ్ళు కోర్టుని ఏదైతే రెండు సినిమాల ప్రొడ్యూసర్లు కోర్టుని ఆశ్రయించిన సమయంలో వాళ్ళు కోర్టుకు చెప్పింది ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు ఏదైతే టికెట్స్ ఉన్నాయో అవి ప్రీమియర్ షోలో సింగిల్ స్క్రీన్కి సంబంధించి 1000 మేము టికెట్లు పెట్టుకుంటామని, మిగతా అయితే మల్టీప్లెక్స్ ఉంటాయో దానికి 1500 లోపు టికెట్ని మేము పెంచుకుంటామని అయితే కోర్టుకు తెలియడం జరిగింది. దాని తర్వాత ఏదైతే 9th రోజు ఈ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో ఆ రోజు కూడా సింగిల్ స్క్రీన్ పైన ఉన్నటువంటి టికెట్ రేట్ను కూడా 102 కావచ్చు, 132 పెంపు వరకు కూడా మాకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కోర్టుని ఈ రెండు సినిమాల మూవీస్ ప్రొడ్యూస్ అయితే కోరడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మరి గతంలో పుష్ప 2 ఇన్సిడెంట్ తర్వాత కూడా ఆ తెలంగాణ రాష్ట్రం అనేది ఇప్పటి వరకు ప్రీమియర్ షోలు అనేవి ఎత్తివేయడం జరిగింది అప్పుడు జరిగినటువంటి సిచ్యువేషన్ బట్టి. దాని తర్వాత ఎంత పెద్ద సినిమాస్ వచ్చినా సరే, సినిమాలు రిలీజ్ అయినా సరే వాటికి ప్రీమియర్ షోలకి ఎలాంటి అనుమతి ఇవ్వలేదు, టికెట్ల పెంపుకు కూడా అనుమతి ఇవ్వలేదు. దాని తర్వాత ఈ రెండు సినిమాలకు మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది, టికెట్లు పెంచుద్దా లే ప్రీమియర్ షో వాళ్ళు కోర్టుకు కోరింది రెండు సినిమాల ప్రొడ్యూసర్లు ప్రీమియర్ షోకి 8th night రోజు మాకు అనుమతి ఇవ్వాలి, మళ్ళీ సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు ఏదైతే సినిమా 9th రోజు రిలీజ్ అవుతుంది కాబట్టి మార్నింగ్ 4 o'clock నుంచే సినిమా అనేది రిలీజ్ చెయ్యాలి అని కూడా కోర్టును కోరడం జరిగింది. మరి తెలంగాణ ప్రభుత్వం హోంశాఖ ముఖ్య కార్యదర్శి పైన హైకోర్టు అప్పచెప్పడం జరిగింది ఈ బాధ్యతలు. మరి ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది తెలంగాణ ప్రభుత్వం అనేది అయితే ఇప్పుడు చూడాలి. మరి
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.